ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకి భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. రాబోయే మూడు రోజుల పాటు నైరుతి రుతుపవనాల తిరోగమనం ప్రభావంతో అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రప్రదేశ్లోను చాలా ప్రాంతాల్లో మోస్తరు జల్లులు పడే అవకాశం ఉంది. అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక ఇరవై నాలుగో తేదీ అల్పపీడనం బంగాళాఖాతంలో ఏర్పడబోవడానికి వాతావరణం అనుకూలంగా ఉందనుకున్నా అది ఇరవై మూడో తేదీకి ముందుకు జరిగింది. అంటే వేగంగా అల్పపీడనం ఏర్పడబోతా ఉంది. ఆ అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని amaravati వాతావరణ కేంద్రం కూడా బులెటిన్ తెలియజేసింది. ఇక దాని ప్రభావంతో తిరోగమన నైరుతి రుతుపవనాల తిరోగమన ప్రభావంతో ఇరవై మూడో తేదీ నుంచి మాత్రం అనేక ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈలోగా అక్కడక్కడ జల్లులు పడే అవకాశం ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో రెండు నుంచి నాలుగు సెంటీమీటర్ల వర్షం చాలా జిల్లాల్లో నమోదైంది. మీ ప్రాంతంలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఎంత వర్షపాతం నమోదైంది అనే వివరాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.